Welcome to our channel. Nenu na alochanalu. విదేశాల్లో ఉన్న వానపాములన్నీ స్వదేశానికి వచ్చినట్లయితే ఉన్నాయి. ఈ కుండీల్లో మనం లెక్క పెట్టలేనన్ని వానపాములు అయితే ఉన్నాయండి. వీటిని ఎక్కువసేపు విసిగిచ్చామంటే ఇక డొమెస్టిక్ వైలెన్స్ కింద మన మీద కేసు పెట్టేలాగా ఉన్నాయి.
ఏదో తేడాగా ఉంది.
పంటలు పండటానికి బాగా అవసరమైన వానపాముల్ని హింసిస్తే మాత్రం అది పాపమేనండి. అందుకనేసి జస్ట్ మీకు చూపించడానికని వీడియో చేస్తున్నాను. ఇక మిగతా వాటన్నిటికీ ఆడే ఈడే అని చేస్తుంటారు కదా, వీటికి కూడా వానపాముల డే అనేసి ఒకటైతే ఉండాలనేసి వీటికి ఇవి అయితే డిమాండ్ చేస్తున్నాయి. ఇక వీటినైతే హింసించకుండా జస్ట్ చూయించేసి వాటిని మట్టిలో చల్లగా వదిలేసానండి, భద్రంగా ఉంచేసాను. ఈ వానపాములకి చెల్లవాళ్ళు బాగా నచ్చినట్లుందండి. వాళ్ళ కుండీలు నిండా ఉన్నాయి. మా ఇంట్లో కుండీలు అయితే మాత్రం రావట్లేదు. వీటి కోసం వ్రతం చేయాల్సిన అవసరం ఏమో ఉన్నట్లుంది. ఇక మనం ఇచ్చే బూస్ట్ బోన్విటా నీళ్ళకైతే ఇగోండి చెట్లకు పూలు చూసారా, చెట్టు చూస్తే పిడికిడే ఉంది కానీ పూలు కోస్తే గంపడయ్యేలాగున్నాయి. వీటికిచ్చే బలమైన బూస్ట్ బోర్న్విటా శాండ్విచ్ ఫుడ్ కోసం అయితే మన ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.